ప్రియా సహోదరి సహోదరుడా, ఈరోజు నీకు రక్షణ, విమోచన, పునరుద్ధానము, నిత్య జీవం ఎలా కలిగిందంటే ఆ రోజు భక్తులు చేసిన ఉపవాస ప్రార్థన ఫలితం. అదే క్రిస్మస్. క్రిస్మస్ అంటే ఏంటి? ఎంతో మంది త్యాగ ఫలితం, ఎంతో మంది కడుపు కాల్చుకొని ఉపవాసం ఉండి చేసిన ప్రార్థన ఫలితమే క్రిస్మస్. మనం ఇప్పుడు జరుపుకుంటున్న క్రిస్మస్ యెరూషలేము దేవాలయములో కొందరు కనిపెట్టుకొని ఉపవాస ప్రార్థనలు చేశారంట. లూకాసువార్త 2వ అధ్యాయం 25వ వచనము, లూకాసువార్త 2వ అధ్యాయము 36వ వచనాన్ని మనం చూస్తే వారట ఉపవాస ప్రార్థన చేస్తా ఉన్నారు, విడువక ప్రార్థన చేస్తా ఉన్నారు, రేయం బౌళ్ళు సేవ చేస్తా ఉన్నారు. వారిలో ఇద్దరు ముఖ్యమైన వ్యక్తుల పేర్లు లూకా గారు రాశారు. వారిలో మొదటి వ్యక్తి మీ అందరికీ బాగా తెలుసు, సుమెయోను. రెండో వ్యక్తి అన్నా ప్రవక్తిని. ఈ ప్రవక్తిని ఆ నీతిమంతుడు భక్తిపరుడైన సుమెయోను మరికొందరు చేస్తుంది ఏంటంటే, ప్రభువు త్వరగా రాయ్యా, త్వరగా రా ప్రభువా, సాతాను రాజ్యమేలుతుందయ్యా, ప్రజలు వినాశనకరమైన పరిస్థితుల్లో ఉన్నారయ్యా, నీ ప్రజలు నశించక ముందే నీ కుమారుణ్ణి పంపు, నువ్వు పంపిస్తానన్నా ఆ ప్రభువుని పంపు అని ఏం చేస్తున్నారు తెలుసా వీళ్ళు? ఉపవాస ప్రార్థన. ఉపవాస ప్రార్థన చేసే వాళ్ళు లేకపోబట్టే 700 సంవత్సరాలు పట్టింది. ప్రభువా రాయ్యా రాయ్యా అని పిలిచేవారు లేకపోబట్టే వాగ్దానం అయితే ఉంది, కానీ దాని నెరవేర్పు జరగడానికి 700 సంవత్సరాలు పట్టింది. ప్రియా సహోదరి సహోదరుడా, కాలము పరిపూర్ణమైనప్పుడట దేవుడు తన ప్రియకుమారుణ్ణి ఈ లోకానికి పంపించాడు. ఏంటి కాలం పరిపూర్ణం అవ్వాలి? ఎందుకు కాలం పరిపూర్ణం అవ్వాలి? ఎందుకంటే క్రీస్తు రాకకు కాలం పరిపూర్ణం అవ్వాలి. కాలాన్ని పరిపూర్ణం చేసే శక్తి ఎక్కడుంది? నీ ఉపవాస ప్రార్థనలో ఉంది. నీ చీకటి కాలాన్ని, నీ వ్యాధుల కాలాన్ని, నీ బానిస కాలాన్ని, నీ నిరుద్యోగ కాలాన్ని, ఇప్పటి వరకు నువ్వు పడిన శ్రమల కాలాన్ని పరిపూర్ణం చేసే శక్తి ప్రియా సహోదరి సహోదరుడా నీ ఉపవాస ప్రార్థనలో ఉంది. కాలం ఎప్పుడు పరిపూర్ణమైందంటే కొందరు భక్తులు ఉపవాసం ఉండి యెరూషలేము దేవాలయంలో కనిపెట్టుకొని ప్రార్థన చేస్తున్నప్పుడు కాలము పరిపూర్ణమైంది. సాతాను కాలము పరిపూర్ణమైంది. సాతాను బంధకాల నుంచి విడుదల వచ్చింది. ఎందుకంటే వెలుగు లోకంలో ఉదయించింది. ఆయనే మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. దేవుడు గొప్ప కార్యాలు, అద్భుతమైన కార్యాలు నీ కుటుంబంలో జరిగించాలి అంటే ఈరోజు ప్రియా సహోదరి సహోదరుడా, ఉపవాస ప్రార్థన చేయటం నువ్వు అలవాటు చేసుకోవాలి. ఉపవాస ప్రార్థన ఎంత శక్తివంతమైందంటే పరలోకాన్ని తెరిచి పరలోకంలో ఉన్న వెలుగుని భూలోకంలో ప్రసరింపజేసే శక్తి ఉపవాస ప్రార్థనకు ఉంది. ఆ వెలుగే యేసుక్రీస్తు. ఆయన ఈ లోకానికి వచ్చి చీకటిలో సాతాను బంధకాల్లో ఉన్న ప్రజల మధ్య ఆయన ప్రసరించి చీకటిలో నుండి వెలుగును వేరుపరిచాడు. అదే దేవుని రాజ్యం. ఆ రాజ్యంలో నువ్వు నేను ఉన్నాము ఇప్పుడు.
ప్రియా సహోదరి సహోదరుడా, ఈరోజు నీకు రక్షణ, విమోచన, పునరుద్ధానము, నిత్య జీవం ఎలా కలిగిందంటే ఆ రోజు భక్తులు చేసిన ఉపవాస ప్రార్థన ఫలితం. అదే క్రిస్మస్. క్రిస్మస్ అంటే ఏంటి? ఎంతో మంది త్యాగ ఫలితం, ఎంతో మంది కడుపు కాల్చుకొని ఉపవాసం ఉండి చేసిన ప్రార్థన ఫలితమే క్రిస్మస్. ప్రభువు వచ్చాడు కాబట్టి క్రిస్మస్ చేసుకుంటున్నావు. ఆ క్రిస్మస్ జరగడానికి ముందు జరిగింది ఏంటో తెలుసా? ఉపవాస ప్రార్థన. వాళ్ళు ఎవరు? వృద్ధులు. ప్రియా సహోదరి సహోదరుడా, నువ్వు ఇంకా యవనస్తుడివి, యవనస్తురాలివి. వృద్ధులు చేసిన ప్రార్థన ఫలితమే అంత శక్తివంతమైందైతే, ఎస్, యవనస్తుడివి, యవనస్తురాలివి, ఈ యవన కాలంలో నీ శరీర కోరికలను చంపుకొని నీ కడుపు మార్చుకొని నువ్వు చేసే ఉపవాస ప్రార్థన నీ జీవితంలో, నీ కుటుంబంలో మాత్రమే కాదు, నీ సంఘములో, నీ సహవాసములో విప్లవాత్మకమైన మార్పులను తీసుకొస్తుంది. వృద్ధాప్యములో వారు చేసిన ప్రార్థన ఎంత శక్తివంతమైందైతే, యవన కాలంలో యేసయ్య పెట్టిన ప్రాణం ఎంత బలమైనదో, ఎస్, యవన కాలంలో ఇప్పుడు నువ్వు చేస్తున్న ఉపవాస ప్రార్థన నీ జీవితాన్ని విప్లవాత్మకమైన మార్పులను తీసుకొస్తుంది. ప్రియా సహోదరి సహోదరుడా, అందుకొరకు నువ్వు ఉపవాసం చేయాలి. సుమెయోను ప్రవక్తనైన అన్నా చేసిన ఉపవాస ప్రార్థన ఫలితం యేసుక్రీస్తు ప్రభువారు రాక, 700 సంవత్సరాల వాగ్దానం నెరవేర్పు. దేవుడు గత సంవత్సరం నీ జీవితంలో నీ కుటుంబానికి ఇచ్చిన వాగ్దానం నెరవేర్చబడాలి అంటే ఆ నెరవేర్పు కోసం నువ్వు ఉపవాసం చేయాలి. వాగ్దానం ఉంది కదా, దేవుడే నెరవేరుస్తాడు కదా అంటే కుదరదు. దేవుడు వాగ్దానాన్ని ఇచ్చాడు, ఆ వాగ్దానం నెరవేర్పు జరగాలి అని నువ్వు ప్రార్థన చేయాలి. దానికి ఉపవాసం జోడిస్తే త్వరగా జరిగిద్ది. నువ్వు ఉపవాసము జోడించి ప్రార్థన చేస్తూ ఉండు, నీ జీవితంలో దేవుడిచ్చిన వాగ్దానాలు దేవుడు నెరవేరుస్తాడు. కాలము పరిపూర్ణమైనప్పుడు దేవుడు తన ప్రియకుమారుణ్ణి లోకానికి పంపించినట్లుగా చీకటి కాలాన్ని, నిరుద్యోగ కాలాన్ని, నిర్వ్యవస్థలో ఉన్న కాలాన్ని, నీ కుటుంబం నిందల అవమాన పాలవుతున్న కాలాన్ని, అప్పులు ఆర్థిక సమస్యల్లో నిండుకున్న నీ కుటుంబం కాలం యొక్క పరిపూర్ణతను చేసి ఆ కాలాన్ని అంతటిని ముగించి, ఎస్, ఈ క్రిస్మస్లో దేవుడు క్రొత్త వెలుగుని, నూతన వెలుగుని నీ కుటుంబంలో ప్రసరింపజేస్తాడు. అందుకోసం నువ్వేం చేయాలి? సుమెయోను వలె, అన్నా ప్రవక్తిని వలె ఉపవాసము చేయాలి. ఆ యేసుక్రీస్తు ద్వారా మనకు రక్షణ, విమోచన, పునరుద్ధానం, నిత్య జీవం వచ్చాయి. అలాగే ప్రియ సహోదరి సహోదరుడా, నీ కుటుంబానికి కూడా ఈ ఉపవాస ప్రార్థన విమోచనను, పునరుద్ధానను, నిత్య జీవాన్ని ప్రసరింపజేస్తుంది. దేవుడు కనిపెట్టుకొని ఉండమన్నాడంటే కనిపెట్టుకొని ఉండాలి అంతే. ఈరోజు నువ్వు కనిపెట్టుకొని ఉంటే దేని విమోచన కొరకు నువ్వు ఈరోజు ప్రార్థన చేస్తున్నావో ఆ విమోచన విషయమై, ఒకవేళ రక్షణ కొరకై ఉండొచ్చు, ఉద్యోగం కొరకై ఉండొచ్చు, నిరుద్యోగం కొరకై ఉండొచ్చు, వివాహం కొరకై ఉండొచ్చు, ఆర్థిక సమస్యల విమోచన కొరకై ఉండొచ్చు, దేని కొరకైనా ఈరోజు నువ్వు కనిపెట్టుకొని ఉపవాస ప్రార్థన చేస్తా ఉండు. 10 రోజులు కనిపెట్టుకుని ఉన్నారంట. ఒక్క రోజు కాదు, 2 రోజులు కాదు. ఈ 10 రోజుల్లో మొదటి రోజు 500 మంది ప్రార్థనలో కనిపెట్టుకుని ఉన్నారు. రెండో రోజు 2 తగ్గారు, మూడో రోజు 100 తగ్గారు, నాలుగో రోజు ఇలా ఒక్కొక్కడు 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 తగ్గుకుంటూ వెళ్ళిపోయి 500లో నుంచి చివరికి మిగిలింది ఎంత? 120 మంది కనిపెట్టుకున్న వారి మీదికే పరిశుద్ధాత్మ దేవుడు వచ్చాడు. ప్రియా సహోదరి సహోదరుడా, విడిచిపెట్టిన వారి మీదకి పరిశుద్ధాత్మ దేవుడు రాలేదు. డబల్ పోర్షన్ ఆఫ్ స్పిరిట్ నువ్వు పొందుకోవాలంటే కనిపెట్టుకోవాలి. సుమయోన్ అండు ప్రవక్తనైన అన్న వారి వలె నువ్వు ప్రార్థన చేస్తే ఎస్, డబల్ పోర్షన్ ఆఫ్ ఆత్మను నువ్వు పొందుకుంటావు. చూడండి, మూడవదిగా ఏలియా చేసిన 40 రోజుల ఉపవాస ప్రార్థన ఎంత శక్తివంతమైందంటే, నిరాశ, నిస్పృహలు, చావు భయము, ఇలాంటి పరిస్థితుల్లో అతడు 40 రోజులు ఉపవాసము చేశాడు. ఆ ఉపవాస బలం ఏం చేసింది తెలుసా? ఎస్, ఎలీషాను పరిచయం చేసింది. ఎలీషా 2 పాళ్ళు ఆత్మ కలిగిన వాడు. ప్రియా సహోదరి సహోదరుడా, నువ్వు ఈరోజు ఏ నిరాశ, నిస్పృహ, చావు భయం, ఎలాంటి కృంగుబాటులో వచ్చినా సరే, ఎస్, ఉపవాస ప్రార్థన 2 పాళ్ల ఆత్మ నీ మీద కుమ్మరిస్తుంది. రెండవ రాజుల గ్రంథము 2వ అధ్యాయము 4వ వచనము చివరి భాగము. యెహోవా జీవముతోడు నీ జీవముతోడు నేను నిన్ను వదలను. ఎందుకు వదలవయ్యా ఎలీషా? ఇలా 3 సార్లు జరిగింది. ఎందుకు వదలవయ్యా ఎలీషా అంటే, ఏలియా దగ్గర ఆత్మపాళ్ళు ఉన్నాయి. దేవుని ఆత్మ ఏలియా మీద ఉన్నాడు కాబట్టి నాకు ఏలియా మీద ఉన్న ఆత్మపాళ్ళు కంటే నాకు 2 పాళ్ళు ఆత్మ కావాలి, అందుకే నిన్ను నేను వదలను. యెహోవా జీవముతోడు నీ జీవముతోడు నేను నిన్ను వదిలిపెట్టను. నీవు కూడా ప్రార్థన చేస్తున్నప్పుడు ఇలానే ఉండాలి. ప్రభువా, నేను చచ్చినా పర్వాలేదు, నీ పాదాలు వదిలిపెట్టను. నా మీద ఉన్న ఆత్మపాళ్ల కంటే నా పిల్లల మీద ఆత్మపాళ్ళు రెండంతలుగా ఉండాలి ప్రభువా. ఎలీషా ఎలాంటి పట్టుదల కలిగిన వాడో చూడండి, వదిలిపెట్టలేదు. వదలనంటే వదలనన్నాడు. ఇలాంటి పట్టుదలతో నువ్వు ఉపవాస ప్రార్థన చేయి. ప్రియా సహోదరి సహోదరుడా, ఏలియా చేసింది 7, ఎలీషా చేసింది 14 అద్భుత కార్యాలు. నీ జీవితంలో రెండంతల అద్భుత కార్యాలు దేవుడు నీ కుటుంబంలో జరిగిస్తాడు. అందుకే వారానికి ఒక్కరోజైనా ఉపవాసం ఉండు. నీ తర్వాత తరం రెండంతల ఆత్మపాలతో నింపబడింది. అడుగు, ఎలీషా వలె గట్టిగా పట్టుకొని అడుగు, నిన్ను వదిలిపెట్టను. ఒట్టు పెడితే ఇంకెక్కడికి పోతాడు ఏలియా? యెహోవా జీవముతోడు నీ జీవముతోడు నిన్ను మాత్రం వదిలను. ఎందుకు వదలవయ్యా? ఎందుకంటే 2 పాళ్ళు కావాలి నాకు, ఒకటి సరిపోదు. ప్రియా సహోదరి సహోదరుడా, ఈరోజు ప్రశ్న వేసుకో, నువ్వు ఆత్మతో నింపబడ్డావా? అయితే నీ పిల్లలు రెండంతలుగా నింపబడాలని ప్రార్థన చేయి. నాలుగవది, మోషే 40 రోజులు చేసిన ఉపవాస ప్రార్థన శక్తి చూడండి, ఆ కొండ మధ్యలో కనిపెట్టుకుని ఉన్న యెహోషువ మీద నిలిచింది. మోషే కర్ర బలము చేత, అంటే ఒక పాళ్ళు ఆత్మ బలము చేత ఇశ్రాయేలీలను కొంత దూరమే, సగం దూరమే నడిపించాడు. కానీ యెహోషువ ఈట ఈటె బలము, రెండు పాళ్ల ఆత్మశక్తి చేత యెహోషువ వాగ్దాన భూమికి నడిపించాడు. ప్రయాణాన్ని, యాత్రని పరిపూర్ణం చేసిన శక్తి రెండు పాళ్ళు ఆత్మ. ప్రియా సహోదరి సహోదరుడా, ఆత్మ కొరకు నువ్వు అడగాలి. రెండు పాళ్ళ ఆత్మ నాకు కావాలని నువ్వు అడగాలి. మోషే చేతిలో ఉన్న కర్ర కంటే యెహోషువ చేతిలో ఉన్న ఈట పదునైనది. ఆ పదునైన ఆత్మబలం కొరకు నువ్వు ఈరోజు అడగాలి. ఇలాంటి శక్తి బలము ఎప్పుడు కలుగుతుంది? ఎలా వస్తుంది నీకు? కనిపెట్టుకొని ఉంటే, దేవుని సన్నిధిలో కనిపెట్టుకొని ఉంటే. మోషే అట గుడారానికి వెళ్ళి ప్రార్థన చేసి తిరిగి వచ్చేవాడట. యెహోషువ అనే ఒక యువకుడు నిత్యము దేవుని గుడారములోనే ఉండేవాడు, కనిపెట్టుకొని ప్రార్థన చేస్తూ ఉండేవాడు అని రాయబడి ఉంటది. మోషే 40 రోజులు కనిపెట్టుకొని చేసిన ఉపవాస ప్రార్థన బలం తన తర్వాత వచ్చిన యెహోషువాకి అది రెండంతలుగా పనిచేసింది. యెహోషువ నిత్యము కనిపెట్టుకొని ప్రార్థన చేస్తూ ఉండేవాడు. నీ పిల్లలు నీ దగ్గర నుంచి నేర్చుకుంటారు. ఈ తరము నెక్స్ట్ జనరేషన్కి ఆశీర్వాదకరముగా ఉండాలి అంటే నీవు రాబోయే నీ తరాల కొరకు కనిపెట్టుకొని ప్రార్థన చేయాలి. ఈ భక్తులకి ఉపవాస ప్రార్థన చేస్తే ఏం ఉపయోగం? వీరికంటే కూడా నెక్స్ట్ జనరేషన్కి ఈ ఉపవాస ప్రార్థన పునాది. యేసుక్రీస్తు ప్రభువారు ఉపవాస ప్రార్థన చేస్తే ఆయనకి ఏంటి ఉపయోగం? ఆయన ఏర్పరచుకున్న శిష్యులు దేవుని రాజ్య వ్యాప్తి కొరకు విస్తారంగా ప్రయాసపడతారు. ఏలియాకి ఉపవాస ప్రార్థన చేస్తే ఏంటి ఉపయోగం అంటే తన తర్వాత రాబోయే ప్రవక్తకి అది ఉపయోగం. మోషే ఉపవాస ప్రార్థన చేయడానికి ఏంటి ఉపయోగం? తన తర్వాత రాబోయే నాయకుడు యెహోషువాకి అది బలం. ప్రియా సహోదరి సహోదరుడా, ఈరోజు నువ్వు చేస్తున్న ఈ ఉపవాస ప్రార్థన నెక్స్ట్ జనరేషన్ నీ పిల్లలకు అది ఉపయోగం. ఈరోజు నేను ప్రతిఫలాన్ని పొందుకోలేదు, నాకేంటి ఉపయోగం, నేను ఎందుకు చేయాలని నువ్వు ప్రశ్నిస్తున్నట్లయితే 700 సంవత్సరాల క్రితం ఇచ్చిన వాగ్దానం ఇప్పటికి నెరవేరేది కాదు. 700 సంవత్సరాల క్రితం ఇవ్వబడిన వాగ్దానం నెరవేర్చబడడానికి కారణం సుమెయోను అన్నా ప్రవక్తని మరి కొందరు దేవాలయంలో కనిపెట్టుకుని నిత్యము సేవ చేస్తూ ఉపవాస ప్రార్థనతో విడువక కనిపెట్టుకొని ఉన్న బలం. ఈరోజు లోకరక్షకుణ్ణి మనం ఆరాధించడానికి, క్రిస్మస్ జరుపుకోవడానికి పునాది ఆ రోజు మన పితరులు చేసిన ఉపవాస ప్రార్థన బలం. ప్రియా సహోదరి సహోదరుడా, ప్రశ్న వేసుకో. ఈ తరానికి ఉన్న వాగ్దానం ఏంటో తెలుసా? కొలతలు లేని ఆత్మాభిషేకం. మన పితరులకైతే ఒక పాళ్ళు, రెండు పాళ్ళు, మూడు పాళ్ళు, 100 పాళ్ళు. కానీ ఈ తరానికి ఉన్న అభిషేకం వాగ్దానం ఏంటో తెలుసా? కొలతలు లేని ఆత్మ. ఈరోజు నీ కుటుంబం ఆశీర్వదించబడాలని ఆశపడుతున్నావా? ఈరోజు నీ బిడ్డలు కూడా అభిషక్తులుగా పేరుగాంచాలని ఆశపడుతున్నావా? ఈరోజు నీ బిడ్డలు కూడా నీకంటే ఎక్కువ ప్రార్థనా పరులుగా, ఎక్కువ వాక్యోపదేశకులుగా, నీకంటే ఎక్కువగా ఆశీర్వదించబడాలి అని నువ్వు ఈరోజు ఆశపడుతూ ఉన్నావా? ప్రియా సహోదరి సహోదరుడా, అలా ఆశపడినట్లయితే నువ్వు అడగాలి, ఎలీషా వలె నిన్ను వదిలిపెట్టను, నీ జీవముతోడు నీ ఆత్మపాలు నాకు కావాలి, కొలతలు లేని ఆత్మబలం నాకు కావాలి, నాకు మాత్రమే కాదు నా పిల్లలకు కూడా కావాలని అడుగు. యెహోషువ వలె కనిపెట్టుకొని నిత్యము గుడారములో ఉంటూ ఉపవాసముతో అడుగు. పరిశుద్ధాత్మ దేవుణ్ణట ఆయన మనకు సంచకరువుగా ఇచ్చాడు. ఆయనతో మనల్ని ముద్రించాడు. ఎప్పటి వరకు? అప్ టు విమోచన దినము వరకు. మరి ఆత్మబలాన్ని నువ్వు అడగపోతే ఎలా వస్తాడు? విమోచన దినం వరకు ఆయనతో మనం ముద్రించబడి ఉన్నాము. అందుకే ఆయన అడగాలి, come Holy Spirit, live in my heart, live in my home, live in my family అని నువ్వు అడగాలి. అడిగితే ఎలీషా మీద, యెహోషువ మీద, అపోస్తుల మీద ఉన్న ఆత్మబలము కంటే నీ మీద ఎక్కువగా ఆత్మబలాన్ని కుమ్మరిస్తాడు. ఈ తరములో నీకు ఇవ్వబడింది కొలతలు లేని ఆత్మబలం. నీకిచ్చిన ఆత్మబలమే కొలతలు లేనిదైతే నీ తరము తర్వాత నీ పిల్లలకు ఇచ్చే, నీ తర్వాత వచ్చే నెక్స్ట్ జనరేషన్కి ఇచ్చే ఆత్మబలం ఇంకెంత గొప్పగా ఉంటుందో ఒకసారి ఊహించుకో. అందుకే ప్రియా సహోదరి సహోదరుడా, ఉపవాస ప్రార్థన ఆత్మబలాన్ని రెట్టింపు చేస్తుంది. చీకటిలో ఉన్న నీ యొక్క జీవితాన్ని వెలుగులోకి తీసుకొస్తుంది. సాతాను శక్తులు, దురాత్మ శక్తులు, దుష్ట శక్తుల చేత ఏలుబడి చేస్తున్న నీ కాలాన్ని పరిపూర్ణము చేస్తుంది. ప్రభు రాకడికి నిన్ను సిద్ధము చేస్తుంది ఉపవాస ప్రార్థన. అందుకే నా ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు మనం అడుగుదామా, ప్రభువా, నా మీద ఉన్న ఆత్మబలం కంటే నా పిల్లల మీద ఆత్మబలం ఎక్కువ ఉండాలి. నా మీద ఉన్న ఆత్మబలం కంటే నా తర్వాత వచ్చే నెక్స్ట్ జనరేషన్కి ఈ ఆత్మపాళ్ళు ఎక్కువగా ఉండాలి అని ప్రార్థన చేద్దాం. అడుగుదామా? నీ జీవితంలో ఏలుబడి చేస్తున్న చీకటి కాలము పరిపూర్ణమవునట్లుగా, నీవు ఆశీర్వదించబడినట్లుగా, నీ తరానికి వచ్చే నెక్స్ట్ జనరేషన్కి డబల్ పోర్షన్ ఆఫ్ స్పిరిట్ వాళ్ళు కూడా పొందుకున్నట్లుగా ఈరోజు ఈ ఉపవాస ప్రార్థన బలముతో ఈరోజు మనం అడుగుదాం. అడగటం మన హక్కు, అడిగి మనం పొందుకుందాము గాక. మీ చేతులెత్తినట్లయితే మీ కొరకు ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడా, మహాదేవుడా, మాకిచ్చిన ప్రభువా, ఈ యొక్క వాక్యమును బట్టి మీకు స్తోత్రము కలుగునుగాక. కర్ర కంటే ఈటె పదునైనది. పరిశుద్ధుడా, అలా పదునైన ఆత్మతో మమ్మల్ని నింపమని వేడుకొని ప్రార్థిస్తున్నాం. పదును కలిగి మేము ఎప్పుడు నిత్యమునైనా ఉపవాసము చేస్తూ ఆ ఉపవాస బలము చేత అనేకమైన కార్యాలు చేయాలి. అట్టి కృప మాకు దయచేయమని వేడుకుంటున్నాం ప్రభువా. డబుల్ పోర్షన్ ఆఫ్ స్పిరిట్ ఈరోజు నాకు, మాకు, మా అందరికీ, మా ఫ్యామిలీలో ఉన్న ప్రతి ఒక్కరికి కావాలి. ఇలా అడుగుతున్న ప్రతి ఒక్కరి మీద కొలతలు లేని ఆత్మను కుమ్మరించి బలపరచమని యేసుక్రీస్తు శక్తి కలిగిన నామములో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన కుమారుడైన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి దివ్య కృప, పరిశుద్ధాత్ముని అన్యోన్య సహవాసము కూడి వచ్చిన మీకును మీ కుటుంబాలకును మీ చిన్న బిడ్డలకును ఈ ప్రార్థనలో ఏకీభించిన మనందరికీ సకల పరిశుద్ధులకు సార్వత్రిక సంఘమునకును స్వస్థత, సమాధానం, విడుదల, శాంతి, సమాధానము కలుగునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.